దాని సక్సెస్ గురించి అందరూ మాట్లాడేశారు కాబట్టి నేను మాట్లాడడానికి ఏం లేదు. కాకపోతే సినిమాలో కొన్ని సీన్స్ అంటే క్యారీ అయిన తీరు అవంతా ప్రేక్షకులకి బాగా, అంటే ఏమంటారంటే హృదయాన్ని తాకుతాయి అంటారు కదా, అలాంటి సీన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్కి సంబంధించి నేను ఒక దగ్గర చదివాను. ఆడపిల్లల కన్నా తండ్రులకే ముద్దు అనేది కామానికి సంబంధించిన విషయం కాదు అనేటువంటి ఒక కోట్ చదివాను. అంటే అలాంటి డైలాగ్ అంటే అలాంటి చదివిన తర్వాత నాకు ఈ సినిమాలో ఒక డైలాగ్ బాగా నచ్చింది. అలాంటిది అంటే బాగా టచ్ చేసింది అనమాట. అదే చెప్తాడు కదా సత్యరాజు చెప్తాడు కదా,
ఆడపిల్లని వే పరాయి ఇంటికి పంపించడం
ఆడపిల్లని పెళ్ళి తర్వాత అత్తారింటికి పంపించాలని ఎవడు రాశాడో తెలియదు కానీ వాడికి ఆడపిల్ల పుట్టుండరు అని చెప్పేటువంటి డైలాగు.
వాడికి ఆడపిల్ల.
It's related to అంటే ఎవరైతే తండ్రి అంటే ఒక బాధ్యత, ఒక కర్తవ్యం, తన ఫ్యామిలీని విడిచేసి తన ఫ్యామిలీ కోసమే తను కష్టపడతాడు. అలాంటి ఒక తండ్రిని సత్యరాజ్ పాత్రలో చాలా చక్కగా చూపించారు. అనుభవాన్ని మించిన గురువు లేదు. కిషోర్ తిరుమల గారు ఆయన చెప్పారనమాట, ఆయన అనుభవాన్ని నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ అనుభవాన్ని నుంచి కొన్ని విషయాలు నేను బేస్ చేసుకుని కథ తయారు చేశానని. చాలా బాగా ఉంది సార్. Congrats to.
ఆలస్యం, అందర్నీ రమ్మందా.